Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా స్థానిక గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో మైనార్టీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. మైనార్టీకి భరోసాగా ఉంటున్న అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ కి ధన్యవాదాలు తెలిపారు. ఈ ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫక్రుద్దీన్, అబ్దుల్ గఫార్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మా మైనార్టీలకు ఎంతో భరోసాగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి మా మేమందరం కూడా కలిసి గౌరవనీయులు ప్రిన్సిపల్ సెక్రటరీ షానవాజ్ హుసేన్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని రెండు కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయించడం జరిగింది. నాలుగు కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టడంతో మిగతా రూపాయలు కూడా అతి త్వరలో వస్తాయి. ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మా మైనార్టీ పక్షాన ఎంతో ఉన్నాయి. ఇక ముందు చేస్తారని చెప్పని వాళ్ళు ఆ వాగ్దానం చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా మైనార్టీ
అందరికీ నమస్కారం. మరియు నా ముందున్న పాత్రికేయుల మిత్రులకి, మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ, నా సోదర సమానులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీకి మొట్టమొదటి గౌరవనీయులు మన అన్న ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మొదటగా ఇరవై ఆరో తేదీ తారీఖు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఖబరస్థాన్ శ్మశాన వాటికకు బౌండరీ వాల్ శాంక్షన్ చేపించినారు. దీనికి కృతజ్ఞత తెలియజేస్తూ, మునుపెన్నడు పది సంవత్సరాల కాలం నుండి గత పాలకుడు ఏ రోజు కూడా మైనార్టీని పట్టించుకున్న దాఖలాలు లేవు. దీనికి అన్న వచ్చిన తర్వాత నాలుగు నెలలకి ఐదు నెలలకే ఇమీడియట్గా ఖబరస్థాన్ది తను వాగ్దానం చేసిన విధంగా ఖబరస్థాన్కు మొట్టమొదటిసారిగా శాంక్షన్ చేపించినాడు నాలుగు కోట్ల పదమూడు లక్షలు. ఈ ఘనత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారిది. నెక్స్ట్ గోదావరి ఖనిలో ఆల్రెడీ ఫంక్షన్ హాల్ ఇంతకు ముందే గత పాలకులప్పుడు శాంక్షన్ అయింది. కానీ దానికి ఏం ఎలాంటి దాన్ని ఏమంటారు డెవలప్మెంట్ ఏం లేదు. అయినా కూడా దాన్ని పరిగణనలు తీసుకొని అన్నగారు దాని శాంక్షన్ మళ్ళీ దానికి బడ్జెట్ శాంక్షన్ చేసే విధంగా ముందుకు పోతున్నారు. ఇప్పుడు రామగుండంలో రెండు కోట్లతోని ఫంక్షన్ హాల్ నిర్మించబడుతుంది. అన్నగారు మొట్టమొదట వాగ్దానం చేసిన విధంగా మైనార్టీ పక్షాన ఆయన చేసిన కార్యక్రమం రామగుండంలో రెండు కోట్ల నిర్మించబడుతుంది. నెక్స్ట్ మన కబ్రస్థాన్ ఫోర్ ఇంక్లైన్ వాటర్ సప్లై అనేది ఇంతమంది మైనారిటీ దగ్గర దగ్గర ఇరవై ఇరవై నాలుగు వేల మంది ఓటర్లు ఉన్న గోదావరి ఖనిలో ప్రతి సంవత్సరం రెండు సార్లు అక్కడ ఈద్గాకి వెళ్తాం. కబ్రస్థాన్కి రెగ్యులర్గా కబ్రస్థాన్ ఎవరైనా కూడా ఫోర్ ఇంక్లైన్లోనే జరపబడుతుంది. అలాంటి దానికి నీళ్ళ సప్లై ఇంతవరకు లేదు. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళ సప్లై లేదు. మనం నీళ్ళు అక్కడికి తీసుకెళ్ళడమే, అక్కడిదక్కడనే మనం ఏం చేసుకోవడం తప్ప వచ్చి ఎవ్వరు కూడా అడిగిన దాఖలా లేదు. పాలకులు మైనార్టీకి ఏమో చేశారు గత పాలకులు అని అన్నారు. కానీ ఇప్పుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఒత్తిడితోనే ఇమీడియట్గా అక్కడ వాటర్ సప్లై, స్ట్రీట్ లైట్స్, అక్కడికి వెళ్తే శ్మశానం రాత్రిపూట ఎవరైనా చనిపోయి తీసుకెళ్తే ఫోన్ లైట్లతో, సెల్ ఫోన్ లైట్లతోని కార్యక్రమం చేసేవాడు. ఇవాళ పరిస్థితి ఏంటంటే మొత్తం స్ట్రీట్ లైట్స్ పెట్టడం పెట్టించడం జరిగింది. ఈద్గా డెవలప్మెంట్ కూడా ఆయన వాగ్దానం చేసిన విధంగా ఈద్గా డెవలప్మెంట్ కూడా సాగుతున్నది. దాని మీద కూడా పూర్తిగా ఒక ఆరు నెలలు ఐదు నెలల లోపు దానికి కూడా పూర్తి కార్యక్రమం చేయడం జరిగింది. ఇక అన్ని దీని జీవో కాపీలు దీనికి సంబంధించినవి.
ఇప్పుడు వాల్ ఫంక్షన్ అయింది.